Hello అండి, welcome back to wow women. ఈరోజైతే మేము దేవాపూర్ వెళ్తున్నామండి. ఇంకా మా వారు అక్కడ జాబ్ చేసి ఇంకా మా అసలైన లైఫ్ అంతా దేవాపూర్లోనే గడిచిపోయింది. ఇంకా చాలా రోజుల తర్వాత వెళ్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే జీవితాంతం మనము గుర్తుండేటివన్నీ మనం యంగ్ ఏజ్లో ఒక 20 ఇయర్స్ ఉన్నామండి అక్కడ. అవే 25 ఇయర్స్ కదండి, అవే గుర్తొస్తుంటాయి కదా.
25.
అసలైన లైఫ్ అయితే అక్కడ ఓరియంట్ సిమెంట్ చాలా బాగుంటుందండి. ఆ చుట్టూ గుట్టలు, మధ్యలో ఆ ఊరు సిమెంట్ ఫ్యాక్టరీ అన్నమాట. అందులో చేశారు మా వారు. ఇంకా ఎంత బాగుంటుందో వాతావరణం అక్కడ. ఏంటంటే మినీ ఇండియా, మినీ ఇండియా అంటారు కదా, అన్ని సంస్కృతులు అన్నమాట, అన్ని రాష్ట్రాల వాళ్ళు, అన్ని సాంప్రదాయాలు అట్లా తెలిసి అన్నమాట. అందరు ఉంటారు కదా, చాలా మంది ఉంటారు, అన్ని రకాల ప్రాంతాల వాళ్ళు, అన్ని భాషలు, కొంచెం కొంచెం హిందీ, కొంచెం కొంచెం అట్లా వస్తూ ఉంటుంది అక్కడ ఉన్న వాళ్ళందరికీ.
భాషలు, ప్రాంతాలు.
ఇంకా చాలా బాగుంటుండే. ఇప్పుడైతే వెళ్తున్నాం. వెళ్ళి చూడండి ఎంత అందంగా ఉంది ప్రకృతి. సాయంత్రం 6 అవుతుందండి. సూర్యుడు ఇప్పుడే మబ్బుల చాటుకున్నాడు చూడండి. సూర్యాస్తమయం టైం.
దేవాపూర్ గుట్ట.
దేవపూర్ గుట్ట చాలా బాగుంటది. ఈ ప్లేస్కి వస్తే నేను అంతకుముందు కూడా ఎప్పుడు ఊరెళ్ళొచ్చినా ఈ ప్లేస్లో వీడియో తీసేది కదండి.
రామాంజనేయ స్వామి.
సల్పల వాగు కదా, ఇది టూరిస్ట్ ప్లేసే. కొంచెం వాటర్, వాగులో వాటర్ వచ్చినప్పుడు అన్ని ప్రాంతాల వాళ్ళు వస్తారు. చాలా బాగుంటుంది ఇక్కడ. ఓరియంట్ సిమెంట్ అయితే వచ్చింది. ఓరియంట్ సిమెంట్ అంటున్నాను కానీ మేమున్నప్పుడు ఓరియంట్ సిమెంట్, ఇప్పుడు ఆనాది, ఇప్పుడేమో అదాని గ్రూప్ వాళ్ళది అయిందండి ఈ సిమెంట్ ఫ్యాక్టరీ.
దాని
ఇది ఎంట్రన్స్ అన్నమాట. మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. ఇక్కడ చెట్లు చాలా బాగుంటాయి.
ఇది మూసేంట్రా.
వావ్, ఎంత బాగుంది ఇక్కడ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే, బాయ్.